హరిహర వీరమల్లు
సూపర్ ఉందన్న ట్రైలర్ మాత్రం. ఇలా ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సూపర్ ఉంది ట్రైలర్ మాత్రం. అసలు పవన్ కళ్యాణ్ గారి లుక్స్ మాత్రం హైలైట్ గా ఉంది. ఇలా ఉంటుందని అనుకోలేదు, హైలైట్ గా ఉంది. బీజిఎం మాత్రం అదిరిపోయింది. కీరవాణి గారు కొట్టారు అనుకోలేదు, కానీ అదిరిపోయింది బీజిఎం మాత్రం. సూపర్ ఉంది ట్రైలర్.
పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం, బాగుంది, మంచిగా అనిపించింది సార్, బాగుంది. హిట్ అవుతుంది, సూపర్.
పిచ్చి పిచ్చెక్కిపోతుంది. 5 సంవత్సరాలు వెయిటింగ్ అన్న మూవీ గురించి. 5 సంవత్సరాలు వెయిటింగ్ అన్న.
జూలై 24న ఇంటర్ కొడతాం. ఏది రాదు, ఏది రాదు.
సూపర్ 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 సూపర్. జగన్ compulsory 200 days compulsory.
ఎట్లుంది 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 బ్రో? అయిపోయింది బ్రో. ఓజీ అన్నారు, ఓజీ కన్నా బ్లాక్ బస్టర్. అందరు కలిసి
ఫైట్లు భయ్యా, భయ్యా అది హిస్టరీ భయ్యా. నువ్వు ఫైట్ల గురించి అడుగుతావు, ఫైట్ల హిస్టరీ పడేస్తాం. సూపర్ భయ్యా, సూపర్. గొంతు కూడా పోయింది. మామూలు హైప్ కాదన్నా, ఫుల్ హైప్.
Okay, thank you.
Release అయిపోతుంది, అక్కడ డేట్ అనౌన్స్ చేస్తారు.
టవల్ అంటే
ఇంకా బద్దలు కొడుతుంది పుష్ప.
ఇది ఇంకా సూపర్ ఉంది నిజాలు.
Super bro trailer. Scene అయింది, దానికన్నా ఎమోషనల్ సీన్ అవుతుందని మేమైతే 100% యాక్సెప్ట్ చేస్తాం. ఎందుకంటే చావా సినిమా అనేది మన భారతదేశానికి ఒక మంచి సినిమా. అది తెలుగులో రిలీజ్ చేసి తెలుగులో చాలా రిలీజ్గా లేట్గా రిలీజ్ చేసినారు. సూపర్ ఉన్నాయి. ఆకలి ఇప్పుడు కాదు, 24 ఇప్పుడు వండుతున్నాం పప్పులు, జంతుకులు, పోకండ్లు ఇవన్నీ వండుతున్నాం. సంక్రాంతి మనకి 24వ తారీఖు ఉంది. ఆ రోజు విందు భోజనం చేస్తాం మీతో పాటు అందరం కలిసి. అది
ఏం నచ్చింది ట్రైలర్లో? Pawan Kalyan గారు నచ్చారా? సో సినిమా ఎలా ఉండబోతుంది అంటారు? ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? Okay okay super.
Kalyan Babu, Kalyan Babu.
ఎలా అనిపించింది? ఎలా ఉన్నాడు పవన్ అన్న లోపల?
ఇప్పటి నుంచి తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఉండదు, ఒక కళ్యాణ్ బాబు ఇండస్ట్రీయే ఉంటది, ఏ ఇండస్ట్రీ ఉండదు.
లోపల పవన్ అన్న ఎలా ఉన్నాడు?
కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అది 10 సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాను అనమాట. హిస్టరీ రికార్డ్ అన్న, ఒకటే మాట, హిస్టరీ రికార్డ్ అంతే.
ఒక్కొక్క సీను ఒక్కొక్క షాట్ ఎలా ఉంది థియేటర్ లో?
మెంటల్ మెంటల్
బ్రో ట్రోలర్స్ ఏం చెప్తారు?
బ్రో ఎలా అనిపించింది బ్రో ట్రైలర్?
చాలా బాగుంది.
ఏం నచ్చింది ట్రైలర్? ఏం నచ్చింది?
అన్న యాక్టింగ్ తెలుసు కదా మీకు ఆల్రెడీ, మళ్ళీ మళ్ళీ చెప్పడం అవసరం లేదు కదా.
మావాడే కరెక్ట్ అబ్బా, నేను చెప్ప.
చేయకండి. పొరపాటున ఎక్కడైనా మీరు రాస్తే మాత్రం సినిమా ఫ్యాన్స్ కానివ్వండి, లేకపోతే Pawan Kalyan ఫ్యాన్స్ కానివ్వండి, ఎవరైనా కూడా డిస్టర్బెన్స్ అవుతారు. అటు డిస్ట్రిబ్యూటర్స్ కూడా, తెలంగాణ డిస్ట్రిబ్యూటర్స్ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ డిస్ట్రిబ్యూటర్స్ కానివ్వండి, అటు ఏదైనా ఏ స్టేట్ అయినా కూడా కన్ఫ్యూజ్ అయిపోతారు. ఎందుకంటే ఆల్మోస్ట్ బిజినెస్ కూడా ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది కాబట్టి నేనేం చెప్తున్నాను, మీరు డేట్ కన్ఫ్యూజ్ చేయకండి, అది నేను చెప్తాను.
ఇప్పుడు సినిమాలో డైలాగ్ ఉంది, నేను రావాలని చాలా మంది కోరుకుంటారు కానీ మీరేమో ఆపాలనుకుంటున్నారు. ఎలా అనిపించింది డైలాగ్?
కళ్యాణ్ గారిని ఆపాలనుకునే వ్యక్తి ఎవరున్నారండి ఈ రోజుల్లో? మీరు చెప్పండి ఒకసారి. కళ్యాణ్ గారిని ఇప్పుడు నేను ఒక విషయం చెప్పాను, గబ్బర్ సింగ్లో ఒక డైలాగ్ ఉంటుంది, చెప్పడం కాదు చేసి చూపించాలంటారు.
ఆ డైలాగ్ ఎలా అనిపించింది? డైలాగ్ ఉంది
అంటే చెప్పడం కాదు, ఏదున్నా కూడా ఆపి చూపిస్తేనే ఏదున్నా కూడా అసలు ఏంటనేది మనకు తెలుస్తుంది. ఇక్కడ యాజ్ యాక్టర్గా, యాజ్ ఎ ప్రొడ్యూసర్గా పవన్ కళ్యాణ్ గారు ఎంత ఇబ్బంది పడినారో మనం 10 ఏళ్ళు చూసాం. 10 ఏళ్ళు ఫ్లాప్లో ఉన్నారు. అదే 10 ఏళ్ళ తర్వాత మనకు ఫలితం కనిపించిందా లేదా? కనిపించిందా? ఒక ఎమ్మెల్యేగా మనం గెలవాలనుకున్నాం, కానీ ఈరోజు ఒక Andhra Pradesh deputy chief minister of Andhra Pradesh అయ్యారా లేదా? సో కాబట్టి ఏంటి, మనం గెలవాలని కోరుకుంటాం. నెగిటివ్గా కొందరు ఉంటారు, ఓడిపోవాలని అనుకుంటారు. కానీ ఇక్కడ ఏంటి, అనుకునే వాళ్ళు అనుకుంటారు, చెప్పేవాళ్ళు చెప్పుకుంటారు. కానీ సినిమా కావాల్సిన డేట్లు 3 సినిమాలకి డేట్లు ఇచ్చారా లేదా? అవునా కదా? ఎవరిని ఇబ్బంది పెట్టలే కదా. లాస్ట్ మూమెంట్లో నిన్న కళ్యాణ్ గారు ఎందుకు ట్రైలర్ చూశారు, మొన్న కూడా ట్రైలర్ చూశారు, నిన్న ట్రైలర్ చూశారు? ఎందుకనంటే ఫైనల్ అవుట్పుట్ లాగా ఇది కూడా అంటే రిలీజ్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఏ మిస్టేక్ ఉండకూడదు. దానికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి, లేకపోతే స్క్రీన్ ప్రెసెన్స్ కానివ్వండి, లేకపోతే స్క్రీన్ మీద 3 మినిట్స్ ట్రైలర్ కూడా ఎక్కడ కూడా మనకి డిస్టర్బెన్స్ కాకూడదు ఇక్కడ. ఎందుకంటే మధ్యలో ఆగిపోవడము ఇలాంటివి జరగకూడదు. అది నేను చెప్పేది. కళ్యాణ్ గారు కూడా ఏమని చెప్పారంటే, నిన్న నోటు కూడా ఆయన స్పెషల్గా ప్రొడ్యూసర్ తరఫున వాళ్ళు కూడా రిలీజ్ చేసింది ఏంటంటే, థియేటర్కి ఎవరైతే ఫ్యాన్స్ వస్తారో దయచేసి థియేటర్లకు సంబంధించిన ఏది కూడా మీరు డ్యామేజ్ చేయకండి, అటు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టకండి, థియేటర్స్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మేనేజ్మెంట్ వాళ్ళని ఎవరిని ఇబ్బంది పెట్టకండి అని చెప్పారు. కాబట్టి ఏంటంటే హ్యాపీగా వచ్చారు, హ్యాపీగా ఎంజాయ్ చేశారు, ఆకలి తీరిందని అనుకోవాలంతే. ఆకలి తీరిందని క్వశ్చన్ వద్దు. ఆకలి తీరింది కాబట్టి ఇంకా ఫుల్ ఫ్లెజ్డ్గా మనకి మీల్స్ కావాలంటే మాత్రం ఇంకా ఎలా ఉంటుందంటే, కళ్యాణ్ గారిని వన్ మ్యాన్ షో అని అనకూడదు. కళ్యాణ్ గారు 5 ఇయర్స్ కష్టపడింది అంటే బిఫోర్ ఎలక్షన్స్, ఆఫ్టర్ ఎలక్షన్, ఆయన అప్పుడు ఎలాగున్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు. లాస్ట్ 25 మినిట్స్ సినిమా, 30 మినిట్స్ ఏదైతే సినిమా ఉందో, కళ్యాణ్ గారు బిఫోర్ ఎలక్షన్స్ ఎలాగైతే ఉన్నారో కళ్యాణ్ గారు ఆఫ్టర్ ఎలక్షన్స్ గారు కూడా తర్వాత ఈ సినిమాలు కూడా అలాగే యాక్ట్ చేశారు.
సో ఫైనల్గా ట్రైలర్
సినిమా డిమాండ్ చేస్తే ఏదైనా కూడా మనం మన బాడీలో కంట్రోల్ చేసుకోవాలి. కానీ కళ్యాణ్ గారు డే అండ్ నైట్ ఎక్సర్సైజ్ చేసి డే అండ్ నైట్ సినిమా అటు ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి అటు క్యాబినెట్ మీటింగ్ కానివ్వండి, ఇటు పొలిటికల్ సంబంధించిన పబ్లిక్ సర్వీస్ కానివ్వండి, సినిమా ఇండస్ట్రీ ప్రొడ్యూసర్ కానివ్వండి, డైరెక్టర్ కానివ్వండి, యాక్టర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టకుండా అందరికీ కావాల్సింది మీరు తీసుకోండి, నా దగ్గర నుంచి మీకు ఏం కావాలా, మీకు కావాల్సింది నేను ఇస్తానని చెప్పి అందరినీ న్యాయం చేశారు. ఎవరిని ఇబ్బంది కూడా పెట్టలేదు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, వన్స్ ఇంకోసారి కూడా ఫైనల్ డేట్ ఇది జూలై 24వ తేదీన final date, world wide grand release. కాబట్టి పొరపాటున కన్ఫ్యూజ్ అయిపోయి మాత్రం మీరు కూడా ఎక్కడ హడావుడి పడకండి. ఇది మాత్రం సోషల్ మీడియా వాళ్ళకు కూడా ఇదే.
సో ఫైనల్గా టోటల్స్ ఏం చెప్తారు?
అన్న, ఇప్పుడు చిన్న క్వశ్చన్.